పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఆ, ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక uniform, police uniform, police logo తోటి, అంటే విజిల్ కార్డ్ అనమాట అది. ఆ పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ లాంటిది అది. లాఠీ కూడా తీసుకోవడం వలన అచ్చం పోలీసు లాగే ఉన్నాడు అతను. ఈ మధ్య సీరియల్స్, టీవీలో వచ్చినటువంటి దాని ప్రభావం వలన ఈ విధంగా దీనికి బానిసయ్యాడని తెలుస్తుంది. వాళ్ళని టీ కొట్టు నడుపుకుంటుంటే ఆ టీ కొట్టు దగ్గరికి రాత్రి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండున్నర గంటల సమయంలో ఒక యూనిఫాము అలాగే లాఠీ తోటి నలుగురు వచ్చి మేము పోలీసు అని చెప్పి, మీరు షాపు ఓవర్ టైం పెట్టుకుని ఉన్నారు, మీరు వాళ్ళ దగ్గర పోలీసులు అని చెప్పి డబ్బులు వసూలు చేయడం జరిగింది. జిల్లాలో ఎక్కడైనా సరే ఈ విధంగా పోలీసులు అని చెప్పి, ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఎక్కడైనా ఏదైనా జరిగితే అది ఇమీడియట్ గా కూడా మనకి వన్ వన్ టూకి కాల్ చేయాలని, అలాగే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.